తల్లి గర్భంలో శిశువుగా ఉన్నప్పటి నుండి చనిపోయేంత వరకు భారత రాజ్యాంగం పౌరులకు సమాన హక్కులు కల్పించిందని సిద్దిపేట జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. ప్రజలందరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. అన్యాయానికి గురై ప్రైవేట్ అడ్వకేట్ ఖర్చులు, కోర్టు ఖర్చులు భరించలేని వారు సంప్రదిస్తే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉచిత న్యాయం అందిస్తామన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో legal services authority secretary Swathi Reddy పాల్గొని విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లైంగిక అకృత్యాల నుండి మహిళా లోకాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఎక్కడైనా మహిళల హక్కులకు భంగం వాటిల్లినా బాల్య వివాహాలు జరుగుతున్న సమీప పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలన్నారు. పనిచేసే చోట ఎవరైనా లైంగిక వేధింపులకు గురైనప్పుడు పోలీస్ స్టేషన్కు వెళ్లేందుకు భయపడితే నేరుగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో సంప్రదించవచ్చునన్నారు. ప్రతి ఒక్కరికి చట్టాలపై అవగాహన కల్పించేందుకు తరచూ న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు.
Right to property. You also have right to property. You have property, your property right starts right from the time you are in your mother's womb. How? You may be born, may not be born, no. But then there is property right. So when does the property right comes into existence? Let us take there is a partition. Are you all comfortable in English or shall I say in Telugu? So what will happen? We have a partition. It's a joint family. Now the grandfather or great grandfather has expired. There is a partition of the family. How does it take place? Son is not alive to his children, like that they go as per Hindu Succession Act or Indian Succession Act as it is. At that time, if a woman is carrying a baby, the baby has also got the rights. Okay, the property rights. It is not that I may get children tomorrow, that such child may not have rights. But the child already mother's womb will be given a share. Okay, that is a property right which you carry. This is one example. You have different circumstances where you get a property.